Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు నెక్స్ట్ శుక్రవారం రోజు అంటే నెక్స్ట్ ఫ్రైడే మనకు akshaya truthiya. అక్షయ తృతీయ అనగానే మనకు గుర్తొచ్చేది గోల్డ్. ఆ రోజు ఎంతో కొంత ఒక అరగ్రాము ఒక ముక్కు పుడకైనా సరే కొనుక్కున్నట్లయితే మనకు ఎక్కువ బంగారం చేరుతుందని ఒక నమ్మకం అన్నమాట. ఈరోజు ఎక్కువగా బంగారు ప్రియులనే వాళ్ళు తప్పకుండా బంగారం కొనేదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది చేస్తూ ఉంటారు. ఎక్కువ బంగారం ఆ రోజే కాకుండా సంవత్సరం పొడుగుతా మనం కొని చేర్చి పెట్టుకోవాలి అని చెప్పి మనం ఆశపడుతూ ఉంటాం కదా. దీనికి సంబంధించి ఒక మంచి స్విచ్ వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్ అక్షయ తృతీయానికి ఏ విధంగా రాయాలి, ఎప్పుడు రాయాలి, ఎన్నిసార్లు రాయాలి, దానికి తగ్గ ఫలితాలు ఏంటి, నియమాలు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక మనకు అక్షయ తృతీయ రోజు వీలైనంత వరకు వెండి కానీ బంగారం కానీ మనం కొనుక్కుంటూ ఉంటాం కదా. ఈ కొనుక్కోవటానికి మనకు ఎక్కువగా డబ్బు అనేది ఆ యొక్క సందర్భం అనేది ఎక్కువ కలిగించే ఈ స్విచ్ వర్డ్ అనమాట. ఈ మెథడ్ యూజ్ చేసేదానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదండి. ఈ స్విచ్ వర్డ్స్ అనేది మనం చాలా వీడియోస్లు అనేవి చెప్పుకో ఉన్నాము. మనకు తెలుగులో సంస్కృతంలో poojalu మంత్రాలు ఎలా అయితే మనం పాటిస్తూ వాటి ఫలితాలు పొందుతున్నామో, ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ ఏంజల్ నెంబర్సు అలాగే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ స్విచ్ వర్డ్స్ని మనం వేరే భాషలోనైతే మార్చుకోకుండా ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే ఇంగ్లీష్లో ఉన్న వాక్యాలని ఇంగ్లీష్లోనే మనం పఠించటం, ఇంగ్లీష్లోనే రాసుకోవటం అనేది చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంతేకాకుండా మనం ఈ యొక్క ఆ వర్డ్, ఆ స్విచ్ వర్డ్ యొక్క మీనింగ్ తెలిసి రాసినా తెలియక రాసినా చెప్పుకున్నా మనకు ఆ మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ అనేది మనం ఈ అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా బంగారం ఎక్కువగా కొనగలిగే ఒక స్విచ్ వర్డ్ అనమాట. అంటే మనకు బంగారం ఎక్కువగా కొనగలిగే ఒక అవకాశాలు, సందర్భాలు, డబ్బు అనేది అన్ని సమకూరుతున్న మనం కొనగలుగుతాం. అలాంటి సందర్భం కలిగించే ఈ అద్భుతమైన స్విచ్ వర్డ్ని ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు రాసిన పక్షంలో మీరు సంవత్సరం పొడుగుతా ఎక్కువ గోల్డ్ అనేది కొనుక్కుంటూ ఉంటారు. మనం బంగారం అనేది మన పిల్లల పెళ్ళిళ్ళకి వీటన్నిటికీ వాళ్ళ పెళ్ళిళ్ళ లోపల ఇంత చేర్చి పెట్టాలని చెప్పి మనం ఒక లెక్క అనేది పెట్టుకుని ఉంటాం కదా. కానీ కొన్ని కారణాల వల్ల మనం కొనలేకపోతూ ఉంటాం అన్నమాట. అంటే మనకు అధికమైన ఖర్చులు రావటం, ఆదాయం తక్కువ పడటం, ఏదో ఒక నష్టాలు రావటం, వీటన్నిటి వల్ల ఏంటంటే మనం కొనలేకుండా పోతూ ఉంటాం. దీనికి సంబంధించి మనకు ఎక్కువగా ఇప్పుడు చెప్పబోయే ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది మనకు బంగారం ఎక్కువగా కొనగలే శక్తిని, ఆ డబ్బు ఆదాయాన్ని అనేది మనకు కల్పిస్తుందన్నమాట.
మనకు ఈ akshaya truthiya అనేది ఉదయం నాలుగున్నర నుంచి ఆ రోజు మొత్తం పూర్తిగా ఉందండి. కాబట్టి మనం ఆ రోజు ఏ పని చేయాలన్నా ఆ రోజు మొత్తాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ స్విచ్ బోర్డ్ని కూడా మనం ఉదయం ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి రాత్రి పడుకోబోయే పన్నెండు గంటల వరకు కూడా ఎప్పుడైనా సరే మీకు ఏ ఏ సందర్భం అయితే వీలుగా ఉంటుందో ఆ సందర్భంలో తప్పకుండా కూడా మీరు రాసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ యొక్క స్విచ్ బోర్డ్ని రాయడానికి ఒక వైట్ కలర్ పేపర్ అనేది కావాలి. కోడ్ ఏం లేకుండా ప్యూర్ వైట్ కలర్ పేపర్ అనేది కావాలండి. ఈ పేపర్ అనేది పేపర్ మాత్రమే తీసుకోండి, బుక్లో అనేది రాయకూడదు, పేపర్లోనే రాయాలన్నమాట. మనం డబ్బుకు సంబంధించి బంగారంకు సంబంధించి మనం ఏ పని చేసినా కూడా గ్రీన్ పచ్చ కలర్ అనేది మనకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ పచ్చ కలర్ అనేది పెన్, హైలైటర్, మార్కర్ ఏదైనా సరే మీరు తీసుకొని ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ అనేది రాయాలి. ఎన్నిసార్లు రాయాలంటే ముప్పై మూడు సార్లు అనేది మనం ఈ స్విచ్ బోర్డ్ని ఆ పేపర్లో రాయాల్సి ఉంటుంది. మీ ఇష్టదైవం, మీ కులదైవం, అలాగే ఆ లక్ష్మీదేవి కుబేర స్వామిని మీరు మనసులో తలుచుకొని ఎక్కువ మేము బంగారం కొనాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఈ యొక్క స్విచ్ బోర్డ్ రాయటం మొదలు పెట్టండి. ఇక మనం రాయవలసిన ఆ స్విచ్ బోర్డు ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, తప్పకుండా ఇది akshaya truthiya రోజు రాయొచ్చు అనమాట. ఆ స్విచ్ బోర్డు ఏంటి అంటే sparkle gold count add on, sparkle gold count add on, sparkle gold count add on, sparkle gold count add on. ఇది ఈ స్విచ్ బోర్డుని వచ్చి థర్టీ త్రీ టైమ్స్ అనేది మనం రాయాల్సి ఉంటుందండి. ఒకే ఒక ముప్పై మూడు సార్లు అనేది మీరు రాసుకోవాలి. ఇది akshaya truthiya రోజు మాత్రం చేస్తే సరిపోతుంది. ఇక ఆ పేపర్ని నాలుగుగా మడిచి మీరు గోల్డ్ ఎక్కడైతే పెడుతూ ఉంటారో ఆ గోల్డ్ పెట్టే ప్లేస్లో పెట్టుకోండి. అంతేకాకుండా మీ money పర్సులో కానీ లేదా మీ గల్లాపెట్టలో కానీ లాకర్లో కానీ ఎక్కడైనా కూడా మీరు డబ్బుకి బంగారానికి సంబంధించిన ప్లేసులో అనేది ఈ స్విచ్ బోర్డ్ రాసిన పేపర్ని పెట్టుకోవచ్చు. ఈ స్విచ్ బోర్డ్ రాసిన పేపర్ అనేది ఇంకా తీయనక్కర్లేదు, ఇంక అప్పుడప్పుడు కూడా రాసుకున్న అవసరం లేదన్నమాట. ఇక ఆ పేపర్ మనం తీస్తూ పెడుతూ అటు జరుపుతూ బాగా పాతదిగా అయిపోయింది, మరీ నల్లగా అయిపోయి చినిగిపోయే స్టేజ్లో ఉంది అన్నప్పుడు దాన్ని మీరు సాంబ్రాణి ఏదైనా కడ్డీతో కాల్చి దీపంలో కాల్చేసి గాలికి అనేది ఊదేయండి. ఈ గాలికి అనేది ఊదేసేది మీరు బయటైనా కాల్చొచ్చు, లోపలైనా ఇంటి లోపలైనా సరే కాల్చుకోవచ్చు అనమాట. అది చాలా రోజుల తర్వాత ఒకవేళ పాతబడిపోయింది ఆ పేపరు అన్న పక్షంలో చేస్తే సరిపోతుంది. అన్ని రోజులు కూడా మీరు అలాగే ఉంచుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒకవేళ మాకు కొత్తదిగానే ఉంది పాతబడలేదు అనుకున్నప్పుడు ఆ పేపర్ని నెక్స్ట్ ఇయర్ ఇదే అక్షయ తృతీయకి మీరు డిస్పోజ్ చేసి కొత్తదిగా మళ్ళీ ఇదే విధంగా సేమ్ స్విచ్ బోర్డ్ని కూడా రాసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా akshaya truthiya రోజు మీరు ఏ పని చేసినా కూడా ఎంతగా మనకు బంగారం కొన్నా ఎంతగా కలిసి వస్తుందో, అలాగే ఈ స్విచ్ బోర్డ్స్ మీరు ఇలా ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ఈ స్విచ్ బోర్డ్ని రాసుకున్న పక్షంలో తప్పకుండా మీరు ఎక్కువ బంగారం అనేది కొనుక్కుంటూ ఉంటారు. మీ ఇంటికి ఎక్కువ బంగారం అనేది యాడ్ అవుతూ ఉంటుంది.
స్విచ్ వర్డ్ మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతున్నాను. తప్పకుండా రాసి మంచి ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్విచ్ వర్డ్ రాసేదానికి ఎటువంటి కట్టుబాట్లు లేవండి. ఎవరైనా కూడా రాయొచ్చు. నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్ టైంలో ఉన్నాము, ఏదైనా అంటూ ముట్టు తీటు అన్నప్పుడు అట్లాంటివి ఏమీ పాటింపు లేదన్నమాట. మనం ఏం పూజ మంత్రం అలా ఏం చేయటం లేదు కాబట్టి ఎవరైనా కూడా రాసుకోవచ్చు. akshaya truthiya మనకు నెక్స్ట్ శుక్రవారం రోజు పదవ తేదీ వస్తుంది. అంటే మే పదవ తేదీ శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఆ రోజు నాలుగున్నర నుంచి రాత్రి నిద్రపోయే పన్నెండు గంటల వరకు ఏ మీకు ఏ సమయం కుదిరితే ఆ సమయంలో రాసుకుని మంచి ఫలితాన్ని పొందంట పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంత మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.